హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పెసరగారెలు తయారు చేసుకుందాం. పెసరలను ముందుగా నైట్ నానబెట్టుకొని తర్వాత ఇలా రోట్లో వేసుకోవాలండి. రోట్లో వేసుకున్న పెసరగారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో తగినంత అల్లం, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇలా బాగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేయాలండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేయడం వల్ల ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. ఇప్పుడు అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయడం వల్ల గారెలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయండి. ఎప్పుడు మినపగారెలే కాకుండా ఇలా ఒకసారి పెసరగారెలు తయారు చేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరల్లో మంచి విటమిన్ పదార్థాలు ఉంటాయండి. అదిగాక ఈ పెసరలు జీర్ణశక్తి కూడా ఎక్కువ ఉంటు ఎక్కువగా ఉంటుంది. అందుకే అప్పట్లో మన పెద్దవాళ్ళు ఎక్కువగా పెసరపప్పు గారెలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇలా కచ్చా పచ్చగా రుబ్బుకున్న దాంట్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా బాగా పిండిని అందులో వేసినవన్నీ బాగా మెత్తగా కలపాలండి. ఇలా ఒక క్లాత్ని తీసుకొని అందులో గారపిండిని వేసి ఇలా రౌండ్గా చేసి ఇలా హోల్ పెట్టి ఇప్పుడు మరుగుతున్న నూనెలో బా ఉన్న నూనెలో గారెలను వేసుకోవాలండి. గారెలను వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా బాగా రెండు సైడ్లు బాగా ఎర్రగా కాగాలండి. అప్పుడే గారెలు మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇదంతా స్లో ఫ్లేమ్, హై ఫ్లేమ్లోనే జరగాలండి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో జరిగితే మనం కాల్చేటప్పుడు గారెలు ఎక్కువగా నూనె పీల్చుకుంటాయి. ఇలా చూసారా, ఇలా ఎర్రగా బాగా కాగాలి. కాగిన గారెల్ని ఇప్పుడు ఒక వడగట్టే గిన్నెలో వేసుకోవాలండి. వడగిన్నెలో వేయడం వల్ల ఆయిల్ ఏమన్నా ఉంటే అది పీల్చేస్తుంది. ఇప్పుడు ఇలా గారెలు రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని గారెల్ని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అయిపోయినాయి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ గారెల్లో పల్లీ చట్నీ, అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.